హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో కోడిగుడ్డు పులుసు అండ్ స్నాక్స్ లాగా చిప్స్ వేయించుతున్నా. ఇంకా మనీ సేవింగ్ గురించి కూడా చెప్పబోతున్నాను. అంటే డబ్బు గురించి ఒక చిన్న మాట చెప్పాలి. ఇది ముందు రోజు నైట్ అయితే ఏం వండాలి అంటే అని అయితే ఏం ప్రిపేర్ అయితే అవ్వలేదు.
లేదు.
లేచింది అయితే ఫోర్ థర్టీకి లేచాను. ఇక ఫోర్ ఫార్టీకి స్టార్ట్ చేశాను వీడియో. ఇది వచ్చేసి జనవరి ట్వంటీ సెవెంత్ అండి, మా మండే రోజు వీడియో.
అంటే
టమోటా అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ పొట్టు తీసి అయితే ఫ్రిడ్జ్ లో పెట్టినవి అయితే ఉన్నాయి. చెర్రీ బాక్స్ అయితే పెట్టుకుంటాను నేను. నేను ఎప్పుడైనా ఒక రోజు ముందు నైటే కట్ చేసుకొని పెట్టుకుంటాను, కానీ ఈ రోజు ఆ రోజు అసలు అనుకోలేదు కర్రీ చేద్దామని. ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ ఫైవ్ టమాటో తీసుకున్నాను. చాలా తక్కువ అనమాట. నేను ఈ టైంకి లేచి ఇలా కూరగాయలు కట్ చేసి వంట చేయటం నాకు ఏమిటంటే నాకు పని కనిపించొద్దు, వెంటనే అయిపోవాలి. ఒక్కొక్కసారి అన్ని పనులు ఒకేసారి అయిపోతే బాగుండనిపిస్తుంది. నేను వీలైనంత వరకు అయితే తక్కువ టైంలో ఎక్కువ పనులు కంప్లీట్ చేయాలనుకుంటాను. కానీ ఇది అత్యాశే కదా, ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అంటారు. కానీ మరి నేను ఏం చేయాలి, ఒక రోజు ముందు నైట్ అన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను.
ఇక్కడ
మీకు ఒకటి చూ చూపిస్తాను. ఏంటంటే ఇక్కడ నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి నేను సిజర్తో కట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొచ్చుకుని పెట్టుకున్నాను. మిగిలిన ఆనియన్స్ ఆ బాక్స్లో వేసి అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ ఆడ పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు నేను వంట చేసేటప్పుడు అయితే నాకు కత్తెరలు, చాకులు ఇవన్నీ అట్ట అయితే అడ్డం ఉండకూడదు. ఎప్పటికప్పుడు అలా వేసేసుకుంటాను. అంటే ఎప్పటికప్పుడు వాటి వాటి ప్లేస్లలో సెట్ చేసుకుంటాను. ఉన్నది నలుగురం, అంటే ఒక చిన్న బాబు, ఉన్నది ముగ్గురం, కానీ నేను సెవెన్ ఎగ్స్ అయితే వేస్తున్నా ఇక్కడ. ఒక్కొక్కసారి మా వారు మా పాప మాత్రం ఇంకో ఎగ్ ఉందని అడుగుతారనమాట. అందుకే వాళ్ళ కోసం స్పెషల్గా అయితే వేస్తున్నా. ఇక్కడ ఎగ్స్ అయితే కడిగేసి ఇక్కడ నేను రైస్లో వండు వేసేస్తున్నాను. ఎందుకంటే స్పెషల్గా ఉడకబెట్టను, రైస్లో వేసేస్తే ఉడుకు ఉడుకుతాయి కదా. నేను కింద అయితే క్లాత్ పెట్టి తుడవకుండా నా డ్రెస్ పెట్టే తుడుస్తున్నాను. వేసుకున్న వారికి నైటీతో తుడుస్తారు, చీర కట్టుకున్న వారికి చీరతో తుడుస్తారు. నేను డ్రెస్సులో ఉన్నా కాబట్టి డ్రెస్తోనే తుడుస్తున్నాను. అందులో కొంచెం ఉప్పు అయితే వేసానండి, ఎందుకంటే ఎగ్స్ పగలకుండా వస్తే. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ వేయలేదు. ఇక్కడైతే ఒకవైపు అయితే కర్రీ తాలింపు పెట్టాను, ఒకవైపు అయితే బా పాప కోసం నీళ్ళు అయితే వేడి చేస్తున్నా. తనకి బాస్కెట్లో వాటర్ బాటిల్ పెడతా కదా, బా ఆ బాటిల్లో పోయడానికి కొంచెం గోరువెచ్చగా చేసి పెడతాను. ఇక్కడ బాటిల్ అయితే క్లీన్ చేసుకున్నాను కూడా నేను. ఇక వచ్చేసి అయితే ఇక్కడ నేను కారం, పసుపు, ఉప్పు అన్నీ అయితే రెడీగా పెట్టుకుంటాను, మళ్ళీ మళ్ళీ అటు తిరగకోకుండా. ఇప్పుడు ఉప్పు కారం వేస్తే వాటి వాటి ప్లేస్లో సర్దేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అయితే వాటర్ పోస్తున్నా పాపకు వాటర్ బాటిల్లో. వాటర్ కూడా రైస్ కుక్కర్లోనే కాగబెడతాను. ఇప్పుడు రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను కదా, అసలే అప్పటికే ఫోర్ ఫార్టీ దాటిపోయింది. ఫోర్ ఫార్టీకి స్టార్ట్ చేసే వీడియో నాకు సిక్స్ వరకు అయితే లంచ్ బాక్స్, స్నాక్స్, రైస్ అన్ని రెడీ అయిపోయింది. చూడండి, మిగిలిన ఆనియన్స్ అయితే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి అక్కడ కట్ చేసిన ఆనియన్స్ కూడా మిగిలినాయి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కట్ చేయని ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే మా వారు అప్పటికప్పుడు వచ్చి నాకు ఉల్లికారం చేసి పెట్టని చెప్పేసి అంటా ఉంటాను అనమాట. అందుకోసం తన కోసం అయితే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. కాకపోతే తను అడగకపోతే మాత్రం వెంటనే వండేస్తాను.
ఇక్కడ
ఇక్కడైతే తాలింపు మగ్గుతుంది, మూత పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఏం పని చేయాలని ఆలోచిస్తున్నా. ఇది వాటర్ బాటిల్ గుర్తొచ్చింది. వాటర్ బాటిల్ ఇప్పుడు హాల్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాను. అది డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక్కడ అమ్మ పంపించిన కారం అయితే కరెక్ట్గా ఆ మూతతోటి టెన్ వేసాను అనమాట. టెన్ ట్వెల్వ్ అట్లా వేసాను. అవి బాబుకి ఉగ్గులో సారీ సెర్లాక్లో వచ్చిన మూతలు ఉంటాయి కదా, కప్స్ ఉంటాయి కదా, అంతే స్పూన్స్ అవి అయితే వాడుకుంటాను. చాలా వచ్చినాయి, వాడికి చాలా తీసుకున్నాం సెర్లాక్ డబ్బాలు. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను నేను. టమాటో గుడ్డు పులుసు అందరికీ తెలుసు కాబట్టి నేను చెప్పట్లేదు వివరంగా, నేను నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇంట్లో అయితే గరం మసాలా, చాట్ మసాలా మాత్రమే ఉన్నాయి, ఇక అవే వేసుకోవాలి నేను ఇందులో. నేను ఇది అమ్మ దగ్గర తీసుకొచ్చుకున్నాను అల్లం డబ్బా, అయితే ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా అది. అందులో అయితే తమ్ముడు పెళ్ళప్పుడు కొంచెం అల్లం ఉంటే అందులో పెట్టించింది కాబట్టి అదే వాడుకుంటున్నా. అదే అల్లం డబ్బాగా ఫిక్స్ అయిపోయినా. అంతకుముందు వేరే డబ్బా ఉండే, ఇప్పుడు ఈ రెండు ఫ్రిడ్జ్లోకి అయితే వెళ్తున్నాయి. కారం అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందట, అందువల్ల నేను పెడతాను పోయినా. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంత ఎర్లీగా లేచాను కాబట్టి ఎర్లీగానే బ్రష్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే బ్రష్లో బుట్ట తీసుకొని అదైతే ఇక బ్రష్ చేసుకుందామని అయితే రెడీ అవుతున్నాను. నేను ఎప్పుడు లేస్తే అప్పుడు వంట చేసుకుంటూనే బ్రష్ చేసుకుంటా ఉంటాను. వీడియోలో కూడా చెప్పాను కానీ మరి ఆ వీడియో చూసిన వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు, చూసిన వాళ్ళకైతే కాదు చూడని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇది నా ప్రొడక్టివ్ ఎర్లీ మార్నింగ్ అని కూడా అనొచ్చు. మాకు ఆ పేస్ట్ ఈ పేస్ట్ అంటూ ఏది ఉండదు. కోల్గేట్ వాడతాం, ఇంకా డాబర్ లాల్ అది వాడతాం, ఒక్కోసారి సెన్సోడైన్ అది ఉంటుంది కదా అది వాడతాను ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు మనకు నచ్చకపోతే వేరే పేస్ట్ కూడా చేంజ్ చేస్తూ ఉంటాను, ఒక పేస్ట్ మీద ఉండము. ఇంతకుముందు క్లోజప్ వాడేది. స్నానంకేమో మైసూర్ శాండల్, ఇంకా బట్టల సబ్బు ఏమో రిన్ అంటే ఎక్స్ట్రా వాడతాను. కెమెరా చూడండి, నేను ఇటు బ్రష్ చేసుకుంటున్నా కదా కనిపించాలి ఇటు పెట్టుకున్నాను. ఇప్పుడు అక్కడ చిప్స్ అయితే వేయించబోతున్నాను, అందుకు కొద్దిగా మనకు అంటే సరిగ్గా కనిపించట్లే కదా, నూనె పూస కనిపిస్తుంది కదా అని అయితే వీడియోలో యాడ్ చేస్తున్నా. వీడియో వెనక చాలా కష్టం ఉంటుంది, కెమెరా అటు తిప్పాలి ఇటు తిప్పాలి, ట్రై పడతా ఉంటుంది. ఇంకా పిల్లలు ఉన్న దగ్గర చాలా కష్టము. రైస్ అయితే అయిపోయింది కానీ నేను ఆ పని చేసుకుంటూ ఇక్కడ ఎగ్స్ అయితే తీయడం పైకి పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు ఎగ్స్ తీసేసి మళ్ళీ పైకి పెడుతున్నా, రైస్లను పైకి పెడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు తాలింపు చేసుకున్నాను కదా, అందులో టమాటాలు కొంచెం అది వాటర్ పోసి అవి మగ్గుతున్నప్పుడు ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటి ఘాట్లు పెట్టి. ఈరోజు నేను డబ్బు గురించి చెప్తాను చెప్పాను కదా, అది ఏమిటి అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. బయట జరుగుతున్నాయి, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర జరుగుతున్నాయి. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు ఎలాంటి వాడివైనా పర్లేదు, ఎలాంటి దానివైనా పర్లేదు. నేను మీ ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ప్లీజ్ ఎవరు కోపగించుకోవద్దు దయచేసి. పాపకు స్నాక్స్ బాక్స్లో అయితే చిప్స్ అయితే వేయించుతున్నాను. డబ్బు ఉంటే నీ చుట్టూ ఉంటారు, లేకపోతే నీ చుట్టూ పట్టుకుంటారు. ఎవరి దగ్గర అయినా వడ్డీకి తీసుకున్నాం అనుకుంటే ఏం చేస్తారండి వాళ్ళు, ఖచ్చితంగా అడగ కరాఖండిగా అడిగేస్తారు కదా, ఆ విధంగా అనమాట నేను చెప్పేది. డబ్బును సృష్టించేదే మనిషి, ఆ మనిషి కూడా విలువ లేదు, డబ్బు అంత మనిషిని కూడా ముంచేస్తుంది అనమాట. కానీ ఈ రోజుల్లో మంచి ఎవరు చెప్పినా సహించదు కదా, అరాయించుకోలేరు దాన్ని. ఇవి అమ్మ మొన్న జనవరి నైన్టీన్త్ వచ్చిందండి, ఆ రోజు తీసుకొచ్చింది వస్తూ వస్తూ. అందువల్ల పాప కూడా ఇష్టంగా తింటుంది, ఎందుకంటే అమ్మమ్మ తీసుకొచ్చిందంటే దానికి చాలా ఇష్టము. అయితే ఇంకొక కొన్ని అయితే ఉన్నాయి, అవి ఒక రోజు వేయించుదాం అనేది పక్కన పెట్టుకుంటున్నా. ఇవైతే ఫ్రై చేయడం అయితే అయిపోయింది. నేను రెండు వాయిలు వేసాను కానీ మీకు ఒక వాయే చూపించాను. అక్కడ కర్రీ కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు కారం ఒకటి వేసుకోవాలి. అయితే ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ పొట్టు తీసేసుకున్నాను, వాటిని అయితే ఇక్కడ ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అవి పులుసులో మరిగించేటప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి పులుసు అందులోకి పోయి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది అమ్మమ్మ దగ్గర నాయనమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట, అంటే వంట నేర్చుకో. అయితే ఆడ మీకు చూపిస్తున్నా కదా, ఇప్పుడు కెమెరా మళ్ళీ అటు తిప్పుకున్నాను. ఇప్పుడు మీకు కనిపించాలని కారం అయితే వన్ అండ్ హాఫ్ అయితే వేసుకున్నాను నేను. వీడియో తీసింది మొత్తం క్లియర్గా చూపిస్తే దాదాపు ఫిఫ్టీ మినిట్స్ అయితే అవుతుంది. ఏది ఇంపార్టెంటో అదే చూపించాలి. యూట్యూబర్స్ అందరూ అంతే చూపిస్తారు. నేను కూర కలబెట్టే గంట గ్యాస్ మీద అసలు పెట్టను. దానికోసం సపరేట్గా ప్లేట్ పెట్టుకుంటాను. ఆ ప్లేట్ మీదనే పెడతాను. మీరు చూపిస్తున్నా చూడండి, అక్కడ పెడతాను నేను. గ్యాస్ దగ్గర కంపల్సరీగా ఉండేవి నాకు అది గ్యాస్ తుడిచేది డబ్బా ఉంటుంది. ఇంకా దాంట్లో సిజర్స్ కత్తి అవి పెట్టుకున్నానికైతే ఒక డబ్బా ఉంటుంది. మళ్ళీ మోప్స్ చిన్న మోపు ఉంటుంది అనమాట. బ్రష్ల డబ్బా ఉంటుంది. బ్రష్ల డబ్బా కూడా ఇప్పుడు బ్రష్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేస్తున్నాను. టమాటాలో నీళ్ళు అయితే కొంచెం పోసానండి, <laughs> నాకు తుమ్ము వచ్చింది. ఇంకా తాలింపు చేసాక కొంచెం ఘాటు అనిపిస్తుంది నాకు. నేను మసిగుడ్డ అయితే ఈ మధ్యన ఒకటైతే ఉతికాను, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉతకలేదు, కొత్తది తీసాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. పాపకైతే రైస్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే పడతాయి ఇప్పుడు నాకైతే తోముకోవాలి, కానీ అది పాప వెళ్ళాక తోముకుంటాను. ఒక్కోసారి ఏమో అది వెళ్ళక ముందు తోముతాను, ఒక్కోసారి ఏమో అది వెళ్ళాక తోముతాను. ఇప్పుడు పాపకైతే స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ అయితే పెడుతున్నా. అయితే నాకు అనిపించింది ఇక్కడ అయ్యో ఫోటో తీసినాక అలా పెడితే బాగుండు అనిపించింది. ఇప్పుడు తమ్నైల్ కోసం అయితే చూద్దామంటే కొన్ని కనిపిస్తున్నాయి. ఇంతకుముందు దాన్ని నిండుగా వచ్చాయి కొద్దిగా, మీకు అదే చూపిస్తున్నా. నేను కరెక్ట్గా త్రీ ఫిఫ్టీకి అలారం పెట్టుకుంటాను, కానీ
పెట్టి ఫోర్ ఫార్టీకి వీడియో స్టార్ట్ చేస్తే కరెక్ట్గా rice, lunch box, snacks, brush చేయడం అన్నీ సిక్స్కి అయితే అయిపోయినాయి. కర్రీ అయితే ఉంది, కర్రీ చేయాలి. ఇవాళ జాన్.
చెప్పాను కదా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ మాత్రం ప్రాసెస్లో ఉందన్నమాట. స్నాక్స్ అయితే చూడండి కొన్ని కనిపిస్తున్నాయి. తమ్నైల్ కోసం అయితే ఇలా వీడియో చిన్న వీడియో అయితే తీస్తున్నాను. అమ్మ ఆడపిల్ల దగ్గరకు వస్తుందంటే ఎంతో కొంత మనీ అయితే ఇస్తుంది కదా. ఆరు గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. టైం చూసుకొని బయటకు వచ్చాను. ఇప్పుడైతే బయట కడిగి ముగ్గేసుకోవాలి నేను. ఇక మీరైతే వీడియో చూస్తూ ఉండండి. నేనైతే ఇక్కడ ఇది నిన్నటి ముగ్గు అనమాట. అంటే జనవరి ట్వంటీ సిక్స్త్ సండే రోజు ముగ్గు. ఈ పైపు చాలా సతాయిస్తుంది. ఈ పైపుని అటు ఇటు సరి చేసుకోవటం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది కాబట్టి నేను కరెక్ట్గా ఆరు ఇరవై కడుగుదాం అనుకున్నాను, కానీ ఈ పైపు సరి చేసి కడిగే లోపు మాత్రం ఆ ఇరవై అయిపోయింది. అయితే అమ్మ వచ్చేటప్పుడు నాకు కంపల్సరీ కొంచెం మనీ అయితే ఇస్తుందండి. ఎందుకు అంటే నేను ఏమైనా కొనుక్కుంటాను లేకపోతే సేవ్ సేవ్ చేసుకుంటాను అని చెప్పేసి. ఇక అమ్మ ఇచ్చిన మనీ అసలు ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టుకోను. డిసెంబర్ నుంచి జనవరి ట్వంటీ సెవెంత్ వరకు నాకు మనీ సేవ్ చేసుకుంటే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ అయితే అయినాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మధ్యలో చూపిస్తాను నేను.
ఇక్కడ పైపుతో కడిగినా కూడా చీపురుతో ఊడిస్తేనే బాగుంటుంది అనమాట. అక్కడ ముగ్గు అనేది కనిపిస్తూ ఉంది. ఆరాక నీళ్ళు కొట్టాక ఆరిపోతుంది కదా అప్పుడు, అందువల్ల మళ్ళీ చీపురుతో ఊడ్చాక మళ్ళీ దాన్ని అక్కడ నిన్న కొద్దిగా సిమెంట్ అయితే పడిందండి. మీకు అక్కడ సిమెంట్ కూడా కనిపిస్తుంది, సన్న ఇసుక అయితే పోతా ఉందన్నమాట. ఎంత కడిగినా కూడా సిమెంట్ ఫ్లోర్ కదా ఇది, దానివల్ల చాలా డస్ట్ అనేది వస్తుంది కాళ్ళ నుంచి. అంటే కా తొక్కుతాం కదా, దాని తొక్కుడుతో పాటు ఇంట్లోకి వస్తుంది.
డోర్ మ్యాట్ ఉతికినప్పుడల్లా అదే తెల్ల తెల్లగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదేంటో కానీ సిమెంట్ ఫ్లోర్ మీద వేయటం వల్ల
మీకు ముగ్గు క్లారిటీ లేదని చెప్పి నాకు ఒక్కోసారి తీయబుద్ధి కాదు వీడియో, మొత్తం ఆరాక చూపిస్తాను. ఇక మా వారైతే ఇంకా ఇప్పుడు లేవర్లేండి, ఎందుకో అటు వైపు కెమెరా పెడితే తనకు కనిపిస్తున్నాడు అని అట్లాగే ఉంచాను. ఎవరైనా కాల్ చేస్తే వెళ్తారు, లేస్తారు. ఇక మేము లేపినా లేవరు. ఇప్పుడైతే ఆరున్నర చెప్పాను కదా, ఆరున్నర అవుతుంది కరెక్ట్గా. ఆరు పదకొండుకి స్టార్ట్ చేశాను, ఆరున్నర అయితే అయింది. ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ఇక్కడ మీకు చూపిద్దామని అయితే ఇంకా నేను అది బాస్కెట్లో అయితే పెట్టలేదండి. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం మసాలా వేసుకొని కొత్తిమీర చల్లుకొని పైన దించేసుకున్నాను, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, నాకైతే చాలా ఇష్టము ఎగ్ పులుసు అంటే. ఇక్కడ పాప అయితే లేచింది, జడ వేశాను, ఇక బ్రష్ చేసింది. ఇక్కడ తనే అంత తానే మొహం కడుక్కుంటుంది. బాగా చలిగా ఉంది బయట. ఇక స్నానం అయితే చేయను మమ్మీ అని చెప్పేసి అన్నది. అది ఎందుకులే ఇబ్బంది పెట్టడం, ఏం కాదులే, ఇంకా next year one first class కాబట్టి అప్పుడు ఇక రెగ్యులర్గా స్కూల్కి స్నానం చేసి వెళ్ళాలి.
పాల బాటిల్ వేయడానికి పోతుంది. ఉందా అక్కడ ఉంది.
ఇంకా పాల బాటిల్ వేసి వచ్చాకైతే టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు seven twenty nine seven twenty మధ్యలో అయితే ఉంది. ఇక ఇద్దరైతే మధ్యన బట్టలు ఉతికే టబ్లో అయితే కూర్చుంటున్నారు. కొంచెం వాడైతే అల్లరి చేయకోకుండా నన్ను ఏడిపించుకోకుండా అయితే ఉంటాడనమాట. అందుకే అందులో వేస్తా వాడికి, వాడిని అందులో వేసి వాడికి కావాల్సిన అన్ని బొమ్మలు, చెంచాలు, గంటెలు అన్నీ అందులో ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమో ఇంట్లో పని మొత్తం అయిపోతే పాపకు తినిపిస్తాను. కొద్దిగా ఇంట్లో పని పెండింగ్ ఉందంటే పాపనే తినమని చెప్తాను. అది తినమని చెప్తే అనుకో నాకు ఏమి ఇస్తావు అంటది. నాకు చాక్లెట్ బిస్కెట్ ఇస్తా అని చెప్పేసి అంటాను. ఉప్పు ఉందా లేదా అని టేస్ట్ చేస్తాను అక్కడ నేను. ఇంతకు మిమ్మల్ని ఒక చిన్న విషయం అయితే అడగాలనుకుంటున్నా, ఎవరైనా కామెంట్ చేయండి ప్లీజ్. పొదుపు అంటే ఏంటిది? సంపాదించింది దాచుకుంటేనే పొదుపు అంటారా? నాకు తెలిసి నాకు సంపాదన లేదు కాబట్టి అమ్మ ఇచ్చినవి, అమ్మమ్మ ఇచ్చినవి దాచుకుంటే చాలు, అదే నాకు పొదుపు అనిపిస్తుంది. మరి మీరేమంటారో చెప్పరా? నేను ఇంట్లో ఎవరైనా ఇచ్చారనుకోండి అవి అసలు ఖర్చు పెట్టను. ఇక అవి దాచుకొని మళ్ళీ నాకు ఇంట్లోకి ఏదైనా అవసరం అవుతుంది కదా, అదే కొనుక్కుంటాను. ఇక్కడైతే బాబు తిని తింటాడేమో చూస్తే వాడు తినట్లేదు. ఒక ముద్ద తిన్నాడు, తర్వాత వద్దని చెప్పి తలకాయ తిప్పేస్తున్నాడు. కరెక్ట్గా seven fifteen to seven forty మధ్యలో పాపకైతే తినిపిస్తాను. ఈ మధ్యన ఈటీవీ న్యూస్ పెట్టట్లేదు, ఇంతకుముందు బాగా ఈటీవీ న్యూస్ పెట్టేది. ఈ మధ్యన ఎందుకో టీవీ చూడబుద్ధి కావట్లేదు మార్నింగ్ టైము. చలి ఏంటి గిలి ఏంటి అనుకుంటూ కోతులు ఎప్పుడైతే ఎల్లకాలం ఈ గోడల మీద తిరుగుతూనే ఉన్నాయి. ఇదైతే ముగ్గు అనమాట. మార్నింగ్ నిన్న ముందు చూపించలే కదా, అప్పుడు ఆరాక చూపిద్దామని అన్నాను కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. సింపుల్గా వేసుకుంటాను. చుక్కల ముగ్గులు నేర్చుకుందాం, అదే తిప్పుడు ముగ్గులు ఉంటాయి కదా, అవి నేర్చుకుందాం అనుకుంటున్నాను. అది కూడా వీడియో తీస్తాను రేపు.
అప్పుడు వేస్తే చూపిస్తే కనబడదని ఇప్పుడు చూపిస్తున్నాను. సెవెన్ ట్వంటీ నైన్ ఇదంతా కడిగేసాను. తులసమ్మ పక్కన పెట్టుకున్నాను. ఇలా ఉండగా ఇప్పుడు తెల్లారుతుంది. పోతాను చెట్టు పోతుందో, ఫ్లైట్ పోయినట్టుంది. Flight flight flight. ఓహో, రామచిలుక seven thirty two January twenty seventh కనువిందు చేసింది కళ్ళకి. ఇంత చిన్న చిన్న చెట్ల మీద వాలింది. ఎంత దగ్గరగా చూడొచ్చు అంటే పక్కా పల్లెటూరులో ఉన్నా కూడా ఇలాంటి
లంచ్ బాక్స్ చూపించే టైం వచ్చేసింది, అందుకే లంచ్ బాక్స్ చూపిస్తున్నా. మమ్మీ నాకు రైస్ కొద్దిగా పెట్టు, ఎక్కువ పెట్టకు, నాకు తొందరగా అయిపోవట్లే అంటుంది. గుడ్డునైతే ముక్కలు ముక్కలుగా చేసి పెట్టానండి. అది ఎందుకంటే ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్కరు పెట్టుకొని తింటా అని చెప్పేసి ముందుగానే దానికి ఎగ్ ఫ్రై, ఎగ్ కర్రీస్ అంటే చాలా ఇష్టము. నేను చిన్నప్పుడు అమ్మనైతే ఈ కూర చేయి ఆ కూర చేయి నేనైతే అడగలేదండి. అమ్మనే ఏదో ఒకటి చేసి పెట్టేసేది నాకు. కానీ ఏం తెలియని వయసు అప్పుడే బాగుందండి. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాక మనసేం బాగుండట్లేదు. ఒక చిన్న మాట, ఈరోజు జనవరి థర్టీ అండి వాయిస్ ఓవర్ చేసేది. వీడియోకి ఒక హండ్రెడ్ వ్యూస్ వస్తే ఎబోవ్ వస్తున్నాయి, మరి లైక్స్ ఎందుకు రావట్లేదు అర్థం కావట్లే. టూ త్రీ ఫోర్ అలాగే కనిపిస్తున్నాయి నాకు. మిమ్మల్ని రిక్వెస్టే చేస్తున్నాను కదా, వీడియో నచ్చకపోతే చూడరు కదా, నచ్చితే చూస్తారు కాబట్టి ఒక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇది వాచ్ టైం యాడ్ అవుతుంది, డౌన్ అయిపోతుంది, వ్యూస్ యాడ్ అవుతున్నాయి, డౌన్ అయిపోతున్నాయి. ఇదే నా problem. One point one K videos అయితే క్రాస్ చేశాను. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, లైక్స్ అయితే లేవు, కానీ అయినా కూడా పట్టుదలతో సాధిద్దామని అయితే పంతంతో ఉన్నాను. ఎందుకు అంటే ఆడదాన్ని భూదేవితో పోలుస్తారు కదా, భూదేవికి ఉన్నంత ఓపిక ఉంటుంది ఆడవాళ్ళకి అంటారు కాబట్టి అంత ఓపిక పడుతున్నా నేను. మరి నేను ఎందుకు ఇలా తయారయ్యానో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఎలా అంటే మూడు యాభై ఎక్కడండి, ఆరున్నర ఎక్కడండి, మీరు ఒకసారి ఆలోచించండి. నా పెళ్ళికి ముందు ఆరున్నరకి లేచేదాన్ని, ఇప్పుడు మూడు యాభైకి లేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ అటో ఇటో నాలుగింటికి అయితే లేస్తున్నాను నేను. అసలు నాకు ఖాళీ అంటూ ఉండదు, కంటికి కునుకుండదు. ఇతను తీసుకెళ్ళడానికి నాకైతే ఎన్ని తిప్పల రోజు. వీళ్ళని వద్దు అని చెప్తుండ్రు. ఇలాంటి ఏదన్నా కొంచెం ప్రయోగాలు చేసి చూపిస్తే వింటారనమాట. బాటిల్ తనకి ఇవ్వాలంట, వాళ్ళిద్దరికి ఇవ్వాలంట. ఇక అదైతే తీసుకుందని చెప్పినా వినదు. ఇక్కడ నేను మనీ అని చెప్పాను కదా, ఇదైతే ఇదైతే అమ్మ అమ్మ ఇచ్చిన మనీ. వాటిని నేను సేవ్ చేసుకుని మా మా ఆయనకు చూపిస్తున్నాను అనమాట. నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకు అంటే ఒక ఏడు వందల డెబ్బై రూపాయలు దాచుకుంటే ఇలా ఉందంటే నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తే ఇంకెంత బాగుంటుంది. నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తే కనుక ఒక్క రూపాయి కూడా నేనైతే నా సొంతానికి వాడుకోనండి, మా వారికే ఇస్తాను నేను, నిజంగా చెప్తున్నా. ఎందుకు అంటే తను డ్యూటీకి వెళ్ళి వచ్చాక డబ్బులు కూడా నాకే ఇస్తారు. ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదని చెప్తే తను మాత్రం బీరువాలో పెడతాడు. అంతకు కాకపోతే ఫ్రిడ్జ్ కవర్లో పెట్టేసి నువ్వు నువ్వు స్నానం చేశాక బీరువాలో పెట్టేసేయ్ అని చెప్తారు. బీరువాలో పెట్టే దండం పెట్టుకుంటా, తీసే ముందు దండం పెట్టుకుంటా. ఒక చిన్న మాట, హస్బెండ్ అయినా వైఫ్ అయినా మిస్టేక్ చేశారనుకోండి, అది క్షమాగుణం ఉంటేనే మనకు వాళ్ళకి అర్హత అనమాట. అంటే మనకు వాళ్ళకి బాధ్యత ఉన్నట్టు.
ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఆ రోజు పాపకి స్కూల్ బస్ అయితే వెళ్ళిపోయిందండి. మా వారు తీసుకెళ్తా అని చెప్పేసి అన్నారు. అందువల్ల నేను పాపనైతే కిందకి తీసుకెళ్ళలేదు. బస్ పోయింది. ఇప్పుడు జనవరి ట్వంటీ సిక్స్ అయితే బట్టలు అయితే ఉతికేసాను టూ ఫార్టీ మధ్యలో పాప స్కూల్ నుంచి వచ్చాక. ఆ రోజు జెండా జెండా ఎగరవేశారు కదా, అది వచ్చాక ఉతికేసాను. ఈ రోజైతే ఇక ఉతకట్లేదు బట్టలు. ఇప్పుడైతే పాప మా ఆయన అయితే కిందికి అయితే వెళ్ళారనమాట. తినేసింది, ఇక లంచ్ బాక్స్ పట్టుకొని అయితే కిందికి దిగారు ఇద్దరు. ఇదే ఇదేనండి ఈరోజు వీడియో. మరి మరో మంచి వీడియోతో కలుద్దాం. దయచేసి లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching friends. Bye bye.